హాయ్ దోస్తులందరికీ, నేను మా బాబు పుట్టక ముందుకు beauty parlour shop and stitching రెండు కూడా ఇంకా రన్ చేసి ఉంటాను అనమాట. ఇంకా నేను షాప్ అయితే పెట్టుకున్న, చిన్న షాపు. షాప్ అంటే నేను సెటర్ తీసుకుని అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే అప్పుడు కరోనా టైం అనమాట. ఎక్కువ వరకు షాపులు అయితే ఓపెన్ చేయనిస్తలేరు. ఒకవేళ ఓపెన్ చేసినా కానీ కూడా క్లోజ్ చేపిస్తారు. ఇంకా నేనైతే సెర్చ్ చేసిన ఉంటే సెటర్ కోసము అని చెప్పి అయితే రెంట్లు కూడా బాగానే చెప్పారు అనమాట. ఇంకా రెంట్లు కూడా ఎక్కువే ఉన్నాయి కదా, మళ్ళీ షాప్స్ కూడా ఎక్కువ ఓపెన్ చేయనిస్తలేరు. తర్వాత మళ్ళీ మనమే లాస్ అవుతామేమో అన్న ఆలోచనతోటి ఏం చేసిన అంటే రెండు రూములు తీసుకుని ఉంటారనమాట. డబుల్ రూమ్ అయితే తీసుకొని లోపల ఉన్న రూమ్ అయితే మేము ఉండడం కోసము అని చెప్పి అయితే వాడుకుని ఉంటుంది. ఫస్ట్ ఉన్న రూమ్ అయితే కొంచెం రోడ్కే ఉంటుంది అనమాట. ఆ రూమ్ దగ్గర కొంచెం బయట బోర్డు వేసి ఉంటాయి. బోర్డు వేసి అట్లనే ఇంకా పార్లర్కి సంబంధించిన మిర్రరు, చైరు, ఇంకా క్రీమ్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా నేనైతే పెట్టేసుకున్నా. స్టార్టింగ్లో ఈ కాలకల్లో అయితే అసలు ఒక్క పార్లర్ షాప్ అనేదే లేకుండే అనమాట. ఇంకా లేదు కదా అన్న ఆలోచనతోటే నేను అట్లా పెట్టినా. కొంచెం రోడ్కే ఉంది అంటే సెటర్ తీసుకొని పెట్టకపోయినా కూడా ఒక సెటర్ మనము ఎట్లయితే పెట్టుకుంటామో సేమ్ ఆ ఐటమ్స్ మొత్తం కూడా పెట్టుకొని అట్నే పెట్టిన ఉంటాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా అది ఏంటంటే ఇంకా రూమ్ అనమాట, అంతే. ఇంకా సెటర్ అయితే కాదు, కొంచెం రోడ్కే ఉంది కానీ మరీ రోడ్కైతే లేదు. అయితే ఇంకా పర్లేదు, నాకైతే మంచిగా గిరాకీ అయితే అయింది. ఫుల్ కస్టమర్స్ వస్తుండే అనమాట. బాగా బీఆర్ వాళ్ళు ఎక్కువ వస్తుండే, ఎక్కువ వరకు ఐబ్రోస్ అట్లాంటివి ఎక్కువ గిరాకీ అవుతుండే అనమాట. కంపల్సరీగా డేకి ఒక ఫైవ్ హండ్రెడ్ అన్న అట్లా సంపాదించేదాన్ని, బాగానే ఉంటుండే. ఇంకా తర్వాత నాకు కన్సీవ్ అయింది. మా బాబు కడుపులో వచ్చిన తర్వాత ఎయిట్ మంత్స్ వరకు కూడా బాగా రన్ చేసినాం. అయితే అప్పుడు ఎక్కువ మనకు ఐబ్రోస్ ఓన్లీ ఇంకా క్లీనప్, ఫేషియల్స్ అవే ఉంటుండే. ఎక్కువ ఆర్డర్స్ ఎవరైనా వచ్చినా కానీ కూడా నేను పోకపోతుండే అనమాట. ఎందుకంటే షాప్ పెట్టిన టూ మంత్స్కే నాకు కన్సీవ్ అయ్యింది. ఇంకా ఒక త్రీ మంత్స్ వరకు చాలా ఇబ్బంది అయిందనమాట. బాగా వామిటింగ్స్ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చినుండే. ఇంకా నేను ఏవి కూడా సరిగ్గా చేయలే. ఆర్డర్స్ అయితే వచ్చినాయి, రాలేవని కాదు, వచ్చిండే, కానీ నేనే పోలేకుండా ఉంటాను అనమాట. అప్పుడు తీసుకున్న కస్టమరు నా దగ్గర నంబరు ఇప్పుడైతే ఫోన్ చేసిందనమాట. నిన్న ఫోన్ చేసి వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉందంట, దానికోసము అని చెప్పి ఇంకా శారీ కట్టేయడానికి, జడేయడానికి వస్తారా అని చెప్పి అయితే అడుగుతుందనమాట ఫోన్ చేసి. ఇంకా మేకప్ అయితే కాదంట, మేకప్ మేకప్ అయితే వాళ్ళు వేసుకుంటారంట, ఓన్లీ అవి రెండింటి కోసము అని చెప్పి అయితే ఫోన్ చేసిందనమాట, వస్తారా అని చెప్పి అయితే. వాళ్ళు ఎక్కడ ఉంటారంటే ఇక్కడ మనకు కాలకల అవతల ఒకటి ఊరు ఉంటుంది అనమాట, అది దండుపల్లి అని చెప్పి అయితే ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ ఉంటారనమాట ఆ కస్టమర్ వాళ్ళు. అక్కడ నుంచి కాలకలకి వచ్చేవాళ్ళు. ఇంకా చాలా మంది కస్టమర్స్ ఉండే. కొన్ని రోజులైతే అందరూ ఫోన్ చేసి ఇంకా మానేసుకురు. నేను బాబు పుట్టిన తర్వాత స్టాప్ చేసేసిండు అనమాట. ఎందుకు అంటే ఇంకా మళ్ళీ బాబు కడుపులో ఉన్నప్పుడు ఎయిట్ మంత్స్ వరకు అయితే బాగా రన్ చేసిన. నాకు ఐబ్రోస్ అయితే చేయడానికి రాకపోతుండే. ఒక సెవెన్ మంత్స్ తర్వాత ఇట్లా వంగి చేస్తుంటే కొంచెం నాకు స్టమక్ దగ్గర పెయిన్ వచ్చినట్టు అట్లా అనిపిస్తుండే అనమాట. దానివల్ల నేనైతే ఎయిట్ మంత్స్కే ఆపేసి ఉంటాను అనమాట ఐబ్రోస్ చేయడం అయితే.
చేయలేదు. ఇంకా ఆపేసిన తర్వాత చాలా మంది కస్టమర్స్ నాన్ స్టాప్గా ఫోన్ చేస్తూ ఉంటుండే నా కోసం అని చెప్పి అయితే. అయితే ఐబ్రోస్ అయితే పర్ఫెక్ట్గా చేస్తాను అనమాట. ఎట్లాంటి ప్రాబ్లం అనేది రాదు, ఎట్లాంటి మిస్టేక్ అనేది అస్సలు రాదనమాట. షేప్ అవుట్ కావడం కానీ, ఇంకా సన్నగా అయింది, దొడ్డుగా వచ్చింది, అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే అస్సలు రాకపోతుండే అనమాట. కస్టమర్స్ దగ్గర నుంచి చిన్న మాట కూడా రాకుండా వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఐబ్రోస్ షేప్ అయితే చేసి అయితే చూపిస్తుంటారు అనమాట. ఇంకా చాలా మంది కస్టమర్స్ అట్లనే బాగా అలవాటు అయ్యారు. నాకు తెలిసి ఇంకా ఈ స్టిచ్చింగ్ కన్నా పార్లరే బెస్ట్ ఏమో అన్నట్టుగానైతే అనిపించింది. అట్లనే రన్ చేద్దామో అనుకున్నా, కాకపోతే ఇంకా బాబు పుట్టేసరికి అయితే ఆపేయాల్సి వచ్చిందనమాట. బాబు పుట్టిన తర్వాత త్రీ మంత్స్కి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా మంది అయితే ఇంకా నా దగ్గరకు వచ్చి మీరు ఐబ్రోస్ మీరే చేయాలి, ఇంకా మీరు చేసిన మంచిగా వస్తుంది అని చెప్పి అయితే రిక్వెస్ట్ చేస్తుండే. నాకు బాబు చిన్నగా ఉండు, నేను చేయలేను, నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పినా కూడా వినిపించుకోకపోతుండే అనమాట. అయితే అట్లనే రన్ అవుతా ఉంటుండే. ఇంకా కొన్ని రోజుల తర్వాత మొత్తానికి ఇంకా నేనైతే అక్కడ నుంచి షాప్ అయితే తీసేసిన. ఇంకా మా ఆయన ఏమన్నాడంటే బాబుతోటి చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా వాళ్ళకు కస్టమర్ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుండే అనమాట. ఎందుకంటే కస్టమర్ వాళ్ళు వచ్చినప్పుడే బాగా ఏడుస్తుండే, ఇబ్బంది అవుతుండే, వాళ్ళకు డిస్టర్బెన్స్ నాకు డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పి అయితే ఇంకా నేను మొత్తం కూడా ఆపేసుకుని ఉంటాను అనమాట. చాలా రోజుల తర్వాత ఇంకా ఆ కస్టమరు అక్కడున్న అప్పుడు పరిచయమైన కస్టమర్ ఫోన్ చేసింది అనమాట. వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ కోసం అని చెప్పి అయితే ఇంకా ఫోన్ చేసింది. సరే అని చెప్పి ఒప్పుకున్నాను. ఇంకా చూడాలి, ఒకవేళ నా ఆర్డర్ కనుక ఖచ్చితంగా వెళ్తే మీతోటి ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటా. ఇంకా ఇప్పటిదాకానైతే ఒక కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ల లైనింగ్లు అన్నీ కూడా ఉతికైతే ఆరేసిన అనమాట. ఇంకా అవి అక్కడ ఎండ పెట్టేసి ఇక్కడ ఇంకా కొత్తింటి దగ్గరికి అయితే వచ్చిన ఇక్కడ పని అయితే ఇంకా వీళ్ళు ప్లాస్టింగ్ కోసం అని చెప్పి మాలైతే కలుపుకుంటారు.
पता नहीं।
ఓయమ్మో ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి వచ్చింది మోటార్ బిల్లు.
नीचे नहीं आता।
బాగా నీళ్ళు పడుతున్నాం కదా, అందుకే వచ్చింది.
यही है।
జాదా ఆగా.
सौ इक्यासी, अस्सी इक्यासी रुपये।
ఠీకే. గిన్నె పోపించినట్టు అయితే ఇప్పుడు అదంతా అయిపోయింది. ఇక మళ్ళీ ప్లాస్టింగ్కి మొత్తం కావాలి కదా అని చెప్పి అయితే మళ్ళీ ఒక ఇరవై టన్నులు అయితే తీసుకొచ్చిర్రు. ఈ ఉష్కే ఇంకా పాత ఉష్క కన్నా కొంచెం మంచిగా ఉంది అనిపిస్తుంది. అది బాగా రాళ్ళు ఉండే, దీంట్లో అంతగానం రాళ్ళు ఏం కనిపిస్తలేవు, మంచిగా ఉన్నది ఉష్కే.
ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ అయితే ఎప్పుడో కట్ చేసి అయితే పెట్టుకుని ఉంటారు అనమాట. చాలా రోజులు అయితే అయిపోతుంది. ఈ కస్టమర్ థ్రెడ్ పైపింగ్ ఎట్లా కావాలన్నారంటే ఖర్చు క్లాత్ అనేది బయటకు అస్సలు కనిపించద్దు, నీటి ఫినిషింగ్ తోటి రావాలి అని చెప్పి అయితే అన్నారు. సరే అని చెప్పి అయితే ఫస్ట్ నేను థ్రెడ్ పైపింగ్ అయితే తయారు చేసుకుని ఉంటే తయారు చేసుకుని లైనింగ్ పైన రౌండ్ నెక్ అయితే ఎట్లయితే ఉందో అట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాతనే ఇంకా మెయిన్ పీస్కి అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపించినట్టుగా ఇంకా స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి కొంచెం అర్థం కాకపోతే ఏమన్నా పిన్నీస్ ఇట్లా పెట్టుకొని, అంటే గ్రిప్ కోసం పిన్నీస్ పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
మనకు కొంచెం టైమే తీసుకుంటుంది అనమాట ఇట్లా స్టిచ్చింగ్ చేయడానికి. ఎక్కువ వరకు ఇట్లా నార్మల్గా ఇండ్లల్లో కుట్టేటోళ్ళు అయితే ఎవ్వరు కూడా కుట్టరు, ఇంకా బొటెక్ షాప్లలోనే కుడతారనమాట. ఎందుకు అంటే ఇంకా అక్కడ కొంచెం అమౌంట్ కూడా ఎక్కువనే తీసుకుంటారు కదా. ఒక బ్లౌజ్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనమాట నార్మల్ బ్లౌజ్కి. అదే ఇండ్లలో కుట్టేటోళ్ళు అయితే ఓన్లీ టూ హండ్రెడ్ తీసుకున్నా కానీ కూడా అది ఎక్కువే అన్నట్టుగా అంటారనమాట కస్టమర్స్. ఇంకా అదే బొటెక్ షాప్లలో అయితే ఎంత అడిగినా కానీ కూడా అంత అమౌంట్ అయితే ఇచ్చి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. ఒక కస్టమర్ ఇంకా సేమ్ అదే లుక్ తోటి కావాలని చెప్పి అయితే అడిగిందనమాట. నేను చెప్పిన ఇంకా ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే కొంచెం అమౌంట్ ఎక్కువనే అవుతాయి అని చెప్పినట్టు అనమాట. అయినా పర్లేదు నాకు ఇట్లనే నీట్గా కావాలి అని చెప్పి అయితే చెప్పింది. సరే అని చెప్పి అట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏవైతే ఇంకా రౌండ్గా అంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇట్లా మూలల దగ్గర రౌండ్ తిరిగే ప్లేస్లను అయితే ఇట్లా టాకాస్ అయితే పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. దేనికైనా సరే అట్లనే కంపల్సరీగా పెట్టుకోవాలి. తర్వాత ఇంకా లైనింగ్ పైన ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఇట్లా చేస్తే ఏంటంటే ఫినిషింగ్ అనేది బోటెక్ స్టైల్లో వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది మనకు. ఇంకా అంటే వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా అంటే ఇంకా మనకు ఏం పైపింగ్ చేసిన క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇంకా గుచ్చుకోదనమాట, నీట్గా ఉంటుంది. మనకు వేసుకున్నా కానీ కూడా ఫ్రీ ఉంటుంది అనమాట. ఇట్లా చాలా మంది ఈ మధ్యన అయితే ఇట్లనే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటా ఊరు. ఎక్కువ వరకు ఒకప్పుడు బొటెక్ షాప్లలోనే స్టిచ్చింగ్ అయితే చేస్తుండే, కానీ ఇప్పుడు ఇండ్లలో స్టిచ్చింగ్ చేసేటోళ్ళు కూడా ఇంకా ఇట్లనే స్టిచ్చింగ్ అయితే చేస్తారు అనమాట. చాలా మంది ఏమంటారంటే ఇంకా ఇట్లా ఇండ్లలో స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర ఇట్లా స్టిచ్చింగ్ చేయించుకొని ఏమంటారంటే మీరు నార్మల్గా ఎమ్మింగ్ చేసే ప్లేస్నే కదా చేసేది, అమౌంట్ ఎక్కువ అడిగినా కూడా అట్లనే అంటారు అనమాట. ఎమ్మింగ్ చేసే ప్లేస్నే మీరు పైపింగ్ చేస్తారు, ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పి అయితే అంటా ఉంటారు అనమాట. అట్లుంటారు కొంతమంది కస్టమర్స్ అయితే. ఇంకా అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకు పనులకైతే ఛాయ్ అయితే తీసుకొచ్చిన అనమాట. రోజు ఖచ్చితంగా నాలుగున్నరకైతే ఎంతమందికి పనులు వస్తే అంతమందికి అయితే ఛాయ్ అయితే తీసుకొస్తాను అనమాట కంపల్సరీగా. ఇంకా సమ్మర్ వస్తే కొంచెం మానేసుకోవాలి అని చెప్పి అయితే అనుకుంటున్నా. ఇంకా సమ్మర్లో అయితే కూల్ డ్రింక్ ఇవ్వాలన్నమాట. కిందనైతే ఆల్మోస్ట్ ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకప్పుడు నేను అనుకుంటుంటే ఇట్లా మూలల దగ్గర అది ఇట్లా పెడతారో ఏమో అసలు అన్నట్టుగా అనుకుంటుంటే, కానీ చాలా సింపుల్గా పెట్టేస్తుండే అనమాట. అయినా చూడండి మీరు చూస్తే అర్థమవుతుంది. ఇంకా మొత్తానికైతే మా ఈ రోజు వీడియో అయితే ఇదనమాట. చాలా మంది తెలిసిన వాళ్ళు అడుగుతుర్రు మీ ఇల్లు ఇంకెప్పుడు కంప్లీట్ అవుతుంది ఇంకెప్పుడు కంప్లీట్ అవుతుంది అని. వాళ్ళకు చెప్పలేక అదైపోతుంది అనమాట. అయ్యేటప్పుడు అవుతుంది, వీళ్ళకి ఎందుకో ఏమో ఇంత బాధ, నాకు అస్సలు అర్థమవుతలేదు. Thank you for watching.